అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక,
తిమోతికి రాసిన రెండవ పత్రిక,
రెండవ అధ్యాయము,
రెండవ అధ్యాయము,
24వ వచనం నుండి
24వ వచనం,
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయం,
ఏడవ వచనము వరకు.
ఏడవ వచనం వరకు.
సత్య విషయమైన
సత్య విషయమైన
అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై,
అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై,
దేవుడు ఒకవేళ
దేవుడు ఒకవేళ
ఎదురాడు వారికి
ఎదురాడు వారికి
మారు మనసు దయచేయును.
మారు మనసు దయచేయును.
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున
అందువలన సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వీరు
చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకుని
వాని ఊరిలో నుంచి తప్పించుకుని
మేలు కొనెదరేమో అని
మేలుకొనెదరేమో
ప్రభువు యొక్క దాసుడు
ప్రభువు యొక్క దాసు
అట్టి వారిని సాత్వికముతో
అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు జడమాడక అందరి ఎదుల
శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను
సాధువుగాను
బోధింప సమర్థుడుగాను
బోధింప సమర్థుడుగాను
కీడును సహించువాడుగాను ఉండవలెను.
కీడును సహించువాడుగాను ఉండవలెను.
అంత్య దినములలో అపాయకరమైన కాలములు
అంత్య దినములలో అపాయకరమైన కాలములు
వచ్చునని తెలుసుకునుము.
వచ్చునని తెలుసుకును.
ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు,
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు,
ధనాపేక్షులు, బింకములాడువారు,
బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు,
అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు,
కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు,
అపవిత్రులు, అనురాగరహితులు,
అనురాగరహితులు,
అతి ద్వేషులు,
అతి ద్వేషులు,
అపవాదికులు, వాదకులు, అజితేంద్రియులు,
అపవాదికులు, అజితేంద్రియులు, క్రూరులు,
క్రూరులు, సజ్జన ద్వేషులు,
సజ్జన ద్వేషులు,
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు,
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే
దేవుని కంటే సుఖానుభవము
సుఖానుభవము
ఎక్కువగా ప్రేమించువారు,
ఎక్కువగా ప్రేమించు
పైకి భక్తి గల వారి వలె
పైకి భక్తి గల వారి వలె ఉండియు
ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై
దాని శక్తిని ఆశ్రయించిన వారినై ఉందురు.
ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము.
ఇట్టి వారికి విముఖుడవై ఉండుము.
పాపభరితులై
పాపభరితులై
నానా విధములైన
నానా విధములైన
దురాశల వలన
దురాశల వలన
నడిపింపబడి
నడిపింపబడి
ఎల్లప్పుడూను
ఎల్లప్పుడూ
నేర్చుకొనుచున్నను
నేర్చుకొనుచున్నను
సత్య విషయమైన
విషయమున అనుభవ జ్ఞానము
అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని
ఎప్పుడునూ పొందలేని
అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి
అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి
వారిని చెరపట్టుకుని పోవువారు
వారిని చెరపట్టుకుని పోవారు
వీరిలో చేరినవారు.
వీరిలో చేరినవారు.